ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త YS జగన్ గురించి సంచలన విషయాలు బయటపెట్టిన చంద్రబాబు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 10 ఏళ్లలో 10 ఘటనలు అంటూ వైసీపీ కుట్రలను బయటపెట్టిన సీఎం చంద్రబాబు నిన్న ఇవాళ జరిగిన ఒక సభలో అయితే కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ కాకినాడ జిల్లా పెద్దాపురంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అయితే జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పారిశుధ్య కార్మికులకు సీఎం చంద్రబాబు బీమా మంజూరు చేశారు. సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ గత 10 ఏళ్లలో జరిగినటువంటి ఘటనలన్నింటినీ కూడా ఆయన గుర్తు చేశారు. వైసీపీ కుట్రలు, అలాగే రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, జగన్ క్రిమినల్ పాలిటిక్స్ ఎలా ఉంటాయనేది సీఎం వివరించారు. అసెంబ్లీలో ప్రతిపక్షం లేదని, కానీ బయట ఓ రాజకీయ పార్టీ అంటూ ఉందని విమర్శించారు. రాష్ట్రంలో ఎప్పుడూ లేని సమస్యలను చూస్తున్నానని చెప్పారు. సోషల్ మీడియాలో మహిళలపై దుష్ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. విశ్వసనీయత లేని నాయకుడు జగన్ అంటూ వ్యాఖ్యానించారు. తప్పుడు విధానాలను ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్కు రాజకీయ పార్టీని నడిపే అర్హత లేదన్నారు. సొంత బాబాయిని హత్య చేసి గుండెపోటుని ప్రచారం చేశారంటూ వ్యాఖ్యానించారు. అలాగే తానే వివేకానందరెడ్డిని చంపానని తప్పుడు ప్రచారం చేశారని గుర్తు చేశారు. విశాఖలో కోడికత్తి డ్రామా ఆడి అది కూడా తనపై నెట్టే ప్రయత్నం చేశారంటూ సీఎం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. ఇక అలాగే 10 ఏళ్లలో జరిగిన సంఘటనలు ఇవే అంటూ వివేక హత్య కేసు, అలాగే 2 కోడికత్తి డ్రామా, 3 గులకరాయి దాడి, 4 డయాఫ్రమ్ వాలు, అలాగే 5 పింఛన్ల నిలిపివేత, 6 సింగయ్య మృతి, ఇక 7 మార్ఫింగ్, వీడియో మార్ఫింగ్, అలాగే 8 అమరావతి మునిగిందంటూ, ఇక అలాగే 9 పెట్టుబడులు వద్దంటూ లేఖలని, అలాగే పింఛన్లపై తప్పుడు ప్రచారాలంటూ ఈ 10 సంబంధించిన ఘటనలు అయితే ఆయన గుర్తు చేయడం జరిగింది.